అనకాపల్లి జిల్లా పాయకరావుపేట మండలం పాల్తేరు గ్రామంలో భవానీమాలలు ధరించిన భక్తులు ప్రత్యేక పూజలు చేశారు. విజయవాడ ఇంద్రకీలాద్రిపై కొలువుతీరిన కనకదుర్గమ్మ అమ్మవారికి చండీ పూజ సమయంలో నిర్వహించే కలసజ్యోతి ఊరేగింపు కార్యక్రమాన్ని వీరంతా భక్తి శ్రద్ధలతో గ్రామంలో నిర్వహించారు. గురుభవానీల ఆధ్వర్యంలో అమ్మవారి కలశాలను శిరసున ధరించి దివ్య జ్యోతులతో ఊరేగింపు చేశారు. వినాయకుడి ఆలయం వద్ద నుంచి బయలుదేరి శరణఘోషాలు చేస్తూ గ్రామమంతా పర్యటించారు. గ్రామస్తులు వీరికి మంగళహారతులతో స్వాగతం పలికారు.